అన్నా, ఇంట్లోకి ఫర్నిచర్ తీసుకుందాం అనుకుంటున్నా, ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా?
ఆఫర్స్ ఏం లేవు.
అదేంటన్నా, పండగల టైము ఆఫర్స్ ఏమన్నా ఉంటాయి కదా?
ఆఫర్స్ కాదు, మరింత స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్స్ మాల్ వారి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా మరింత స్పెషల్ ఆఫర్తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు.
విచ్చేయండి ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం అమ్మా furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, Nellore. Call eight three four one eight seven zero seven zero seven.
Nellore rural నియోజకవర్గం ఒకటో డివిజన్లో కొత్త కాలువ నందు గడప గడప కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి యాభై రోజుల కార్యక్రమం పూర్తి. ఒకటో డివిజన్లో ఘనంగా యాభై కేజీల కేక్ కట్ చేసి జెండా ఆవిష్కరించిన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యలు తెలుసుకుంటున్న టీడీపీ నేతలు. గడప గడప కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమం యాభై రోజులకు చేరుకున్న సందర్భంగా ఒకటో డివిజన్లో టీడీపీ కార్యకర్తలు, నాయకులు భారీ సంఖ్యలో పాల్గొని భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం అక్కడ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ కోటంరెడ్డి గిరిధర్ నాయకత్వం, కోటంరెడ్డి గిరిధర్ నాయకత్వం, కోటంరెడ్డి శ్రీధర్ నాయకత్వం, కోటంరెడ్డి శ్రీధర్ నాయకత్వం, కోటంరెడ్డి గిరిధర్ నాయకత్వం. మన రూరల్ మన గిరన్న, మన రూరల్, మన రూరల్, మన రూరల్, మన రూరల్, మన రూరల్.
అందరికీ నమస్కారం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ రోజుకి యాభై రోజులు. ఈ యాభై రోజుల్లో కూడా పద్దెనిమిది గ్రామాలు, నాలుగు డివిజన్లు పూర్తిగా పద్దెనిమిది గ్రామాల్లో తిరగడం జరిగింది. నాలుగు డివిజన్లో కూడా కొన్ని పార్ట్లు తిరగడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమం తీసుకోవడానికి ఉద్దేశం నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు శ్రీధర్ రెడ్డి గారి పట్ల అభిమానం, ఆప్యాయత, అనురాగత ఇవన్నీ గత మూడు ఎలక్షన్స్లో కూడా మొదటిసారి కన్నా రెండోసారి, రెండోసారి కన్నా మూడోసారి పార్టీ మారి మూడోసారి గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఈనాటి ముఖ్యమంత్రి మాకు శ్రీధర్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అవకాశం ఇస్తే, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు, వీరిద్దరు కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అవకాశం ఇస్తే నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు బ్రహ్మరథం పట్టి ముప్పై ఐదు వేల భారీ మెజార్టీ ఇచ్చిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఆనాటి ఎలక్షన్స్లో చాలామంది చాలా రకాలుగా పగలు రాత్రి తేడా లేకుండా కలలు కని అబాస్పాలైనారు. దానికి కారణం ఒక్కటే, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలోని ప్రజలు ఎలక్షన్స్ అప్పుడు కనపడేవారిని కాకుండా ఎవరైతే నియోజకవర్గంలో గత రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్న శ్రీధర్ రెడ్డి మనకు అందుబాటులో ఉంటారు, పిలిస్తే పలికే వ్యక్తి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న ప్రేమ, ఇవన్నీ కలిసి ముప్పై ఐదు వేలు భారీ మెజార్టీ ఇచ్చారు. ఇంత భారీ మెజార్టీ ఇచ్చిన మూడోసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు ఏమి చేసినా తీర్చుకోలేనిది రుణం. అయితే గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ అనే కార్యక్రమం గతంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఒకటికి నాలుగు సార్లు చేస్తున్నారు కనుక ఇంకా ముందుగా తీసుకుని ఈ నియోజకవర్గంలో ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఈ అభివృద్ధి పనుల మీదనే విభేదించి బయటకు వచ్చాం. ఇంకా కూడా తెలుసుకొని నాలుగు సంవత్సరాలు టైం ఉంది. ఈ టైం లోపల నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న చిన్న సమస్య అయినా పెద్దదైనా, అది కరెంట్ అయినా, సాగునీరైనా, త్రాగునీరైనా, డ్రైన్ అయినా, రోడ్డు అయినా, ఏదైనా, పింఛన్ అయినా, రేషన్ కార్డు అయినా, ఇల్లు సమస్య అయినా, సైట్ సమస్య ఉన్నా అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుని మనం చేయగలిగిందంతా చేయడమే ధ్యేయంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇప్పటికే యాభై రోజుల్లో ఏమి తెలుసుకున్నామో అవన్నీ కూడా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు అధికారులతో రివ్యూ చేసి కొన్ని సమస్యలకు ఇప్పటికే పరిష్కారం చూపించాం. రాబో రోజుల్లో కూడా మిగతా అన్నీ కూడా శక్తి మేరకు, చేతనైనంత మేరకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు, వీరందరి సహాయ సహకారాలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులన్నీ కూడా అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి, ఇంకా కూడా జరుగుతాయి.
అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఎప్పటికప్పుడు కూడా విస్తరిస్తూ ఉంది. నిరంతరం అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉంది. ఒక పక్క రాష్ట్రంలో ఏదైతే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో అవన్నీ కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా ఇప్పటికే కొన్ని వచ్చాయి. ఇంకా కొన్ని మే నెలలో తల్లికి వందనం ఇవన్నీ కూడా అనౌన్స్ చేస్తున్నారు. అవి అవి ఒక పక్కన సంక్షేమం ప్రతి ఒక్కరికి కూడా అట్టడుగు స్థాయి వర్గాల నుంచి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం చేరే విధంగా, అదేవిధంగా అభివృద్ధి పనులు జరిగే విధంగా స్థానిక నాయకత్వంతో సమన్వయం చేసుకుని కార్పొరేటర్లైనా, డివిజన్ అధ్యక్షులైనా, ఇన్ఛార్జీలైనా, సర్పంచ్లైనా, ఎంపీటీసీలైనా, జడ్పీటీసీలైనా, మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా కూటమి నాయకులు, జనసేన, బీజేపీ నాయకులు అందరూ సమన్వయం చేసుకుని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పథంలో నడిపించేదానికి, ఒక ఆదర్శవంత నియోజకవర్గంగా రాష్ట్రంలో తీసుకోవడానికి శక్తి వంచన లేకుండా స్థానిక నాయకత్వంతో కలిసి మేము కృషి చేస్తాం. దానిలో భాగంగానే ఈరోజు యాభై రోజులు పూర్తి చేసుకున్నాం. దాదాపు యాభై రోజుల్లో పదిహేను వేలకు పైగా గడపకి తిరగడం జరిగింది. అరవై వేల మందిని కలవడం జరిగింది. దానికి సంబంధించిన సమస్యలను తెలుసుకున్నాం. ఇప్పటికే దాదాపు నలభై శాతం సమస్యలన్నీ కూడా తీర్చగలిగాం. అది కరెంట్ అయినా కానీ, రోడ్డు అయినా, డ్రైన్ అయినా. నెల్లూరు అర్బన్లో ఇప్పటికే ఇరవై ఆరు కోట్లతో నలభై నలభై ఒక్క కోట్లతో జరుగుతూ ఉన్నాయి మూడు వందల మూడు పనులు. అదేవిధంగా గ్రామాల్లో కూడా రోడ్లు కానీ డ్రైన్లు కానీ జరుగుతున్నాయి, కరెంట్ పనులు జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా రాబో రోజుల్లో కూడా ఇవన్నీ కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ, ఏదైతే ఈరోజు యాభై రోజు ఒకటో డివిజన్లో జరిగిందో అత్యంత అద్భుత స్పందనతో అత్యంత అద్భుతంగా స్థానిక నాయకులందరూ కూడా ఘనస్వాగతం పలికి ప్రజలందరూ కూడా దీవించారు, ఆదరించారు, ఆశీర్వదించారు. అయితే ఈ కార్యక్రమాన్ని గడప గడపకు యాభై రోజులు పూర్తి చేసుకున్న తర్వాత ఏదైతే వేసవి దృష్ట్యా నేను ఒక్కనే కాదు, నాతో తిరిగే నాయకులు కానీ కార్యకర్తలు కానీ మిగతా వారు కూడా ఇబ్బంది పడకూడదు, సమ్మర్లో ఎండలు తీవ్రంగా ఉన్నాయనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని జూన్ ఎండ్ దాకా ఆపేసి జూలై మొదటి వారంలో తిరిగి పునఃప్రారంభిస్తామని మీ ద్వారా అందరికీ తెలియజేస్తూ, ఈ లోపల కూడా ఈ రెండు నెలలు గమ్ముకునేది ఏం లేదు. ఏదైతే అభివృద్ధి పనులు జరుగుతున్నాయో మిగతా సమస్యల మీద ప్రతిరోజు కూడా డివిజన్ల గ్రామాల్లో కూడా తిరుగుతూ ఉంటాం, అవన్నీ కూడా పూర్తి చేస్తాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి విషయంలో రాజీ పడే ప్రశ్నే లేదు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం క్షేమమే సంక్షేమమే మా ఉద్దేశంగా మేము పనిచేస్తామని తెలియజేస్తూ, నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధికి మాకు అన్ని విధాలా సహకరిస్తున్న, మరొక్కసారి అన్ని విధాలా సహకరిస్తున్న ముఖ్యమంత్రి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు, స్థానిక మంత్రివర్యులు నారాయణ గారు, రామనారాయణ గారు, అదేవిధంగా జిల్లా కలెక్టరు, మున్సిపల్ కమిషనరు సహకరించిన ప్రతి ఒక్క అధికారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా అదేవిధంగా ఈ యాభై రోజుల పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ గడప గడప కోటంరెడ్డి కార్య గిరిధర్రెడ్డి అనే కార్యక్రమం విజయవంతం కావడానికి నాతో పాటు కష్టపడిన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తకు.